నెక్స్ట్ మనం వచ్చేసి మన మన ముకుంద జ్యువెలర్స్ హన్మకొండలో ఇది మన నెక్స్ట్ బ్యాంగిల్స్ కడాస్ అవన్నీ చూద్దామండి. ఇప్పుడు చూసారండి, ఇప్పుడు మేడం గారు ఆల్రెడీ కడాస్ వేసుకున్నారండి. కడాస్ వేసుకున్నారు చూడండి, ఫ్యాన్సీలో వచ్చి ఎమరాల్డ్ ఎమరాల్డ్స్ అండ్ రూబీస్లో మంచి నీట్ ఫినిషింగ్ వచ్చారు చూసారా. ఇప్పుడు పికాక్ మోడల్లో వచ్చిందండి. ఇది పికాక్ మోడల్స్ మనకి ఇది వచ్చేసి పొచ్చి వర్క్ వస్తుంది, నీట్ పైన డీటెయిలింగ్ ఉంటుంది ప్రతిదీ కూడా చూడండి. ఇక్కడ ఈ విధంగా ఉంటుందండి, ఫినిషింగ్ వస్తుంది, స్మూత్ స్మూత్గా ఉంటుంది, మంచిగా నీట్గా వస్తుంది. మనకి పైన బఫరింగ్ వస్తుంది కాబట్టి తట్టుకోవడం లాంటివి అవి ఏమి జరగదండి. చూడండి పైన ప్లెయిన్గా వస్తుంది, ప్లెయిన్లో ఈ రకమైన డిజైన్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకా చూడాలంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి సింహమూతి కడాలు అంటాం కదండి. సింహమూతి కడాలు యాంటిక్లో వచ్చినవి ట్రెండ్ని ఫాలో అవుతూ ఇది కడాలను నీట్గా డీటెయిలింగ్ అది తయారు చేయడం జరిగిందండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇప్పుడు యాంటిక్లో వస్తుందండి. యాంటిక్లో ఉంది, సెమీ యాంటిక్లో ఉంది, మనకు వచ్చేసి ఫ్యాన్సీలో ఉంది, నీట్గా వస్తుందండి. ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ హెవీ కలెక్షన్ మన దగ్గర ఉన్నాయండి, అవైలబుల్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు వచ్చి జస్ట్ ఎయిటీన్ గ్రామ్స్లో వస్తుందండి. ఎయిటీన్ గ్రామ్స్లో మనకు వచ్చేస్తుంది. ఇది రెండు కలిపితే మనకు థర్టీ సిక్స్ గ్రామ్స్లో ఈ విధంగా ఇంత హెవీ హెవీగా ఉండడం. ఇది చూస్తే నార్మల్గా వచ్చేస్తే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక five tolas, six tolas, seven tolas లాగా ఆ విధంగా అంత లుక్ వస్తాయండి. అవుట్లుక్ వచ్చేసి ప్రతిదీ కూడా ప్రతిదీ మనకు ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా మంచి నీట్ వర్క్తో నీట్ ఫినిషింగ్తో ఉంటుందండి. మన దగ్గర హెవీ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి బాగా మనకు మనకు లేడీస్ పరంగానే కాకుండా మనకు బాయ్స్ పరంగా కూడా ఉన్నాయండి. ఇందులో చూస్తే మన జాగ్వార్ లాంటివి ఇందులో ప్రతి సైజ్ అవైలబుల్ ఉంటుందండి. మనకు ఇది వచ్చేసి ఈ మనకు just twenty two twenty four గ్రామ్స్లో ఉందండి. ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉంది జాగ్వార్ కలెక్షన్స్ అనేవి మనకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో, ఎయిటీన్ గ్రామ్స్లో మన ఆర్డర్ పైన కూడా వివిధ రకాలుగా మనం తయారు చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి లాక్ సిస్టంలో ఉంది చూడండి. జాగ్వార్లో వచ్చేసి లాక్ సిస్టమ్ రావడం అనేది చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. రోడియం ఫినిషింగ్ వచ్చింది నీట్గా. జాగ్వార్లో మనకి ఫినిషింగ్ చూసారా, ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా ఉంటుంది కాబట్టి నీట్ వర్క్ వచ్చి నీట్ ఫినిషింగ్ వస్తుంది. లాక్ సిస్టంలో ఉంటుంది. ఈ లాక్ సిస్టమ్ చూసారా, ఇట్లా జస్ట్ ఇట్లా తీసి ఓపెన్ చేసి మనం చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళకి కానీ నీట్గా మనం పెట్టేసుకోవచ్చు అండి. ఇది చూసారా నీట్గా వస్తుందండి. ఇది వచ్చేసి లాక్ సిస్టంలో వస్తుంది. లాక్ సిస్టంలో వచ్చేసి నీట్గా వస్తుంది. ఎవరికైనా చిన్న పిల్లలే కానీ పెద్దోళ్ళకైనా కానీ నీట్గా, అంటే చిన్న వాళ్ళకు కానీ మనం పర్చేజ్ చేసి వాళ్ళు పెద్దగా అయినా కానీ చేయి పెద్దగా పెరిగినా కానీ దాన్ని ఆటోమేటిక్గా మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇది చాలా డిఫరెంట్గా మనం యూజ్ చేసి జాగ్వార్లో ఈ విధంగా ఫినిషింగ్ వచ్చి వర్క్ ఫినిషింగ్ వచ్చేసి రోడియం మిక్స్ అయి ఉన్నది, చాలా రేర్ కాంబినేషన్లో ఉంటుందండి. మన దగ్గర చాలా చాలా రకాల అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూసారా లాక్స్ ఉన్నాయి. లాక్ సిస్టంలో ఇది లాక్ సిస్టంలో వస్తుందండి. చలో స్టార్టా. ఇది చూసారండి, ఇది మనం తక్కువ వెయిట్లో వచ్చేసి మనకి ఇది ట్వంటీ ఫోర్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుందండి. లాక్ సిస్టంలో వస్తుంది. చాలా దీని దీని ఫినిష్ కూడా చాలా బాగుంటుంది. లాక్ అనేది అవుపియేది ఈ వర్క్ అనేది ఈ ఫ్యాషనబుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. మనకు ఇది జస్ట్ ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఈ విధంగా రావడం అనేది చాలా రేర్ కాంబినేషన్ అండి. మన జాగ్వార్లో ఇట్లా లాక్ సిస్టంలో వస్తుంది కాబట్టి నీట్గా వస్తుంది కాబట్టి మనం ఎవరికైనా మనం దీన్ని చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళకంటే I mean ఎవరి రిస్ట్ వరకు ఇది చూసే ఈ రిస్ట్ పట్టేంత వరకు మనం లాక్ సిస్టమ్ ఉంది కాబట్టి మనం నీట్గా ఫినిషింగ్ చేయొచ్చు. ఇట్లా ఇట్లా అని చాలా రఫ్గా హ్యాండిల్ చేయకుండా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు చూసారా అండి, ఇది ఓమ్ మోడల్లో వస్తుందండి. ఓమ్ మోడల్లో వచ్చి గ్లాస్ కటింగ్ వస్తుంది. ప్రతిదీ మీకు ఎట్లా ఉంటుందంటే గ్లాస్ కటింగ్ వచ్చింది కాబట్టి చూస్తే మనం ఇట్లా వేసుకున్నామని అంటే దీని దీని లుక్ అనేది లుక్ బాగా హెవీ లుక్ అనేది అవుట్లుక్ అయిపోతుందండి. మనకి దీంట్లో సైజు కావాలంటే ప్రతిదీ మనం సైజు ఆర్డర్ ఇచ్చేసి సైజు ఏ ఏ ప్యాటర్న్లో ఎంత ఎంత సైజులో కావాలన్నా కానీ చేసేసుకోవచ్చు. ఇది ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లో మనకు వచ్చేస్తుందండి. ఇది కడాస్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ప్రతిదీ కూడా ప్రతి ఇంట్రెస్ట్ మా మా వర్కర్స్ అనేది ప్రతి లుక్ అవైలబిలిటీ కావాలి ఏ విధంగా అయితే ఉంటుందో దీంట్లో కటింగ్ కానీ దీంట్లో వచ్చేసి దీంట్లో కర్వ్స్ కానీ డిజైన్స్ కానీ హోమ్ మోడల్లో ఈ విధంగా రావడం అనేది చాలా మా దగ్గర స్పెషాలిటీ అండి. జాగ్వార్ కలెక్షన్లో మీకు ఎటువంటి సైజ్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉందండి. జాగ్వార్లో వచ్చేసి చూసారా, ఇది వచ్చేసి రోడియం మిక్స్ అయి ఉంటుందండి. కొంచెం రోడియం పాలిష్ మిక్స్ అయి ఉంటుంది. జస్ట్ మనకి ఇది వచ్చేసి మనకు హోమ్ ఇది వచ్చేసి హోమ్ మోడల్లో ఉంటుందండి. హోమ్ మోడల్లో curve designs, cutting designs, neat finishing ప్రతిదీ వచ్చేసి డీటెయిలింగ్గా ఉంటుంది. మనం వేసుకున్నా కానీ అరే చాలా బాగుంది లుక్ అనేది, చాలా హెవీ లుక్ అనేది హెవీ లుక్ వచ్చింది అని అంటే జస్ట్ ఇది మనకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. మనకు కావాలంటే ఎయిటీన్ గ్రామ్స్లో, ఫిఫ్టీన్ సిక్స్టీన్ గ్రామ్స్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది చూసారండి, ఇది వచ్చేసి జాగ్వార్ కలెక్షన్లో మనకు వచ్చేసి నీ నీట్గా జాగ్వార్లో ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. సో ఇది కూడా గ్లాస్ కటింగ్ మిక్స్ అయి ఉంటుంది, రోడియం పాలిష్ మిక్స్ అయింది అండ్ సెన్స్ మళ్ళీ గ్లాస్ కటింగ్ వచ్చి లుక్ అనేది ఆటోమేటిక్గా ఎంత బాగుస్తుందంటే పెట్టుకోవడం వలన నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. చూస్తే తక్కువ వెయిట్లో ఉంది. ఇది మనకు వచ్చేసి జస్ట్ మనకు ట్వంటీ గ్రామ్స్లో ఉందండి. ట్వంటీ గ్రామ్స్లో ఈ విధంగా లుక్ అవైలబుల్ అవ్వడం అనేది చూడండి. గ్లాస్ కటింగ్ చూసారా, నీట్ ఫినిషింగ్ అంటే నీట్ ఫినిషింగ్లో ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మొత్తం మనకు బాయ్స్కి కాకుండా గర్ల్స్కి కాకుండా ఎవరికైనా కానీ మన దగ్గర నీట్ కడాలు ఉన్నాయి. ఇది చూసారా, నెక్స్ట్ చూసారండి మనం మనకు నక్షిలో వస్తుందండి. నక్షిలో ఇది వర్క్ వచ్చేసి చాలా చాలా నీట్ ఫినిషింగ్ వర్క్లో ఉందండి. ఇది వచ్చేసి చూసారా, ప్రతి పూర్ణ కుంభం స్టైల్లో ఉంటుంది. నక్షి మోడల్లో ఈ విధంగా వచ్చేసి మనకి ఈ, ఈ నక్షి మోడల్ వచ్చేసింది. ఈ మేడం పెట్టుకున్న దానికి చూసారా ఎంత అందంగా ఉంది, ఎంత నీట్గా ఉందండి. ట్వంటీ గ్రామ్స్లో మనకి ఇది ఒక్కొక్కటి సింగిల్ పేర్ మనకు సింగిల్గా కూడా లభ-, మనం అవైలబుల్ ఉందండి. పూర్ణ కుంభం వచ్చేసి నక్షి మోడల్ వచ్చేసి ప్రతి చక్రం కూడా మా వర్కర్స్ చాలా నీట్ ఇంట్రెస్ట్ ప్రతిదీ దాని మీద ప్రతి దాని మీద కేర్ తీసుకొని చాలా నీట్ ఫినిషింగ్ చేశారండి. ఈ నక్షి మోడల్లో ఈ స్టైల్లో ఇంత హెవీగా లుక్ రావడం అనేది చాలా ఆ, అరుదుగా లభిస్తుంది. మన వరంగల్ ముకుంద జ్యువెలర్స్లో ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయండి.